డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని దెందులూరు నియోజకవర్గ మాదేపల్లి గ్రామంలో పేదలకు కులమతాలకు అతీతంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో అధ్యక్షులు మరియు జాలిపూడి విశాల సహకార పరపతి సంఘ అధ్యక్షులు మోటుపల్లి పవన్ హరిశ్చంద్ర కుమార్ అధ్యక్షతన వృద్ధులకు, వికలాంగులకు ఇంటింటికి వెళ్లి దుప్పట్లు, పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు కటుంగ సత్యనారాయణ, పలిపే ప్రవీణ్, దారపు బాలవరప్రసాద్, సరిది వెంకటరమణ, సిరిగినేడి చందు, మోటుపల్లి రవి, లింగనేని మహేష్, గాదం గోపి, కొత్త సుధీర్, బందారు పవన్ కుమార్, రాజునాల రమేష్, కమ్ముల సందీప్, వాడవల్లి పూర్ణ, కోలా సాయి, దరపురెడ్డి గోపి, కోలా రమణ తదితరులు పాల్గొన్నారు.
దీవా ఓకేనా? ఉంటా అమ్మా.
ఉండు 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 ఉండు.
ఇలాంటి పెద్దలకి దుప్పటి పళ్ళు పంచిపెట్టడం జరుగుతుంది అమ్మా.
ఓ నీ అమ్మ, వీడియోలో ముందు కవర్ చేసి పడితే ఇంకా.
పట్టుకో సాయిదా దా, రమణ దా. వెళ్ళండి, ఉంచండి.
నమస్తే నమస్తే అండి.
మరి మీరే రాశాడు.
బా.
అందరి దగ్గరికి వస్తే బాగుంటుంది. సత్య ఎదరికి
కట్ అయిపోతాయి పోతే.
బాగా కట్ అయిపోతాయండి.
రోజున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మాదేపల్లి గ్రామంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సేవా కార్యక్రమం. ఆయన పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకి దుప్పట్లు పంచే కార్యక్రమం, అలాగే ఫ్రూట్స్ పంచే కార్యక్రమం చేపట్టాం. ఆయన జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా జై జనసేన.
జై జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మాదేపల్లి గ్రామంలో కొద్దిగా పేదవారైన వృద్ధులకు, అలాగే వికలాంగులకు, ఆడవారికి దుప్పట్లు, పళ్ళు పంపిణీ కార్యక్రమం చేస్తున్నామండి. ఆయన పుట్టినరోజు సహకరించుకుని మనం అందరం కూడా ఆయన ఏం చెప్పారంటే, వృధాగా ఏది చేయొద్దు. మొన్న వైజాగ్లో చెప్పిన మీటింగ్లో ప్రతి కార్యకర్తని కూడా జాతీయ స్థాయికి తీసుకెళ్తానన్నారు. అలాగే ప్రతి క్రియాశీలక వాలంటీర్ని మన పార్టీ ఆఫీస్కి అనుసంధానం చేస్తా అన్నారు. కష్టపడి కింద నుంచి ప్రతి కార్యకర్త రావాలి, ఈ కార్యక్రమంలో పాల్గొంటే వాళ్ళని కూడా నాయకులుగా తీర్చిదిద్దే బాధ్యత ఆయన తీసుకున్నారు. కాబట్టి పార్టీ ఎంతగానో అభివృద్ధి చెందే పార్టీ ఇది. యువత ముఖ్యంగా బాగా ఆకర్షితులు అవుతున్నారు. రోడ్లు, గ్రామీణాభివృద్ధి తీసుకున్నందుకు గ్రామ ప్రజల్లో అదొక ఆనందమైన ఉత్సాహం వెల్లబుస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి. కాబట్టి ఆయన పుట్టినరోజుని పురస్కరించుకుని ఈ రోజుని డబ్బు వృధా చేయకుండా, కేకులు అటువంటి ఏమీ కట్ చేయకుండా పేదవారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రోజున మాదేపల్లి గ్రామంలో పళ్ళు, దుప్పట్లు, అలాగే కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి. కాబట్టి మన ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి మా మాదేపల్లి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పవన్ గారి ఆధ్వర్యంలో, మోటేపల్లి పవన్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మన యొక్క కమిటీ సభ్యులు కూడా సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
జై జనసేన.
జై జనసేన.